క్రీస్తు నామమున శుభములు. నేను మీరందరూ బాగున్నారని నేను నమ్ముతున్నాను. I hope you are all enjoying your life in Christ. యేసు క్రీస్తులో ఉన్న జీవాన్ని మీరు అనుభవిస్తున్నారని నేను నమ్ముతున్నాను. సో చాలాసార్లు మనం ఏం చేస్తామంటే, మరి ఇతరులను చూసి, మనము ఇతరుల ఆశీర్వాదాన్ని చూసి మనల్ని మనం మనం కంపేర్ చేసుకుంటూ ఉంటాం మన జీవితంలో. సో ఎప్పుడైతే మన జీవితంలో ఇతరుల ఆశీర్వాదాన్ని చూసి మనం కంపేర్ చేసుకుంటామో, అప్పుడు మనకు మన హృదయంలో ఉన్న సంతోషాన్ని మనం కోల్పోతూ ఉంటాం. మన మన సంతోషం అంతా కూడా ఆవిరైపోతుంది. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, ఇతరులను చూసి, చూడు వారు ఎంత ఆర్థికంగా ఎంత ఆశీర్వదింపబడ్డారు, వారు దేవుడు ఎంతమంది పిల్లలు వాళ్ళకి ఇచ్చాడు, మరి వారి ఆరోగ్యం చూసుకుంటే నా ఆరోగ్యం కంటే వాళ్ళ ఆరోగ్యం బాగుంది కదా, సో వారు ఎంత ఆరోగ్యవంతులుగా వారు ఉన్నారు, వారి కుటుంబ సభ్యుల్లో వాళ్ళందరూ కూడా సంతోష సమాధానాలతో జీవిస్తున్నారు అని మనం అనేక సార్లు ఇతరుల ఉద్యోగం చూసి, ఇతరుల ఆరోగ్యం చూసి, ఇతరుల ఆర్థిక పరిస్థితులను చూసి మనల్ని మనము కంపేర్ చేసుకొని మనము బాధపడుతూ ఉంటాము, మనం దేవుడు మనల్ని ఆశీర్వదించలేదని. కానీ ఒకసారి సహోదరుడా సహోదరి, నువ్వు ఆలోచించి చూసుకుంటే దేవుడు నీ జీవితంలో నా జీవితంలో అనేక సార్లు అనేక విధములైన ఆశీర్వాదాలతో మనల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. సో ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. మనము ఒక్కసారి మన జీవితంలో మన దేవుడు చేసిన మేలులను మనం చూసుకుంటే గత కాలంలో ఉన్న పరిస్థితికి ఈ పరిస్థితికి చాలా తేడా ఉంటుంది. చూడండి, మన జీవితంలో దేవుడు అనేక కార్యములు చేసి ఉన్నాడు, అనేక ఆశీర్వాదాలు మన జీవితంలో మనకిచ్చి ఉన్నాడు. కానీ మనం ఏంటి అని అంటే మన మీద ఉన్న ఆశీర్వాదాన్ని మనం చూడలేకపోతున్నాం. ఇతరుల మీద ఉన్న ఆశీర్వాదాన్ని చూసి కంపేర్ చేసుకొని మనం నిరుత్సాహపడుతున్నాం కదండి. సో దేవుడు ఏం చెప్తున్నాడు ఈరోజు అని అంటే, మనము ఒకవేళ ఏదన్నా ఆశీర్వాదం గురించి ఇంకా ఏమన్నా ఆశీర్వాదాలు మన జీవితంలో ఇంకా రాలేదు అని, ఇంకా మనం ఇంకా ఆశీర్వదింపబడలేదు అని నువ్వు అనుకుంటే కనుక సహోదరుడా సహోదరి, ఈ రోజు నేనేం చెప్తున్నానంటే let us wait. మనము ఒకసారి దేవుని సన్నిధానంలో వేచి ఉందాం. దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తూ మనము ఆయనలో వేచి ఉందామండి. హల్లెలూయా. మనం ఆయనలో వేచి ఉన్నప్పుడు ఆయన సమయాన ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అది సరి అయిన సమయం వచ్చినప్పుడు, సరి అయిన టైంలో దేవుడు మనల్ని సరి అయిన సమయం వచ్చినప్పుడు సరి అయిన టైంలో దేవుడు మన ఆశీర్వాదాలు మనకిస్తాడు. సో అంతవరకు మనము దేవునితో నమ్మకంగా నడవాలి. హల్లెలూయా. నమ్మకంగా నడవాలి, ఆయనతో సహవాసం చేయాలి, ప్రార్థించటం మానకూడదు, వాక్యం ధ్యానించటం మానకూడదు, ఆయనను స్తుతించటం మానకూడదు, ఆయన సేవ చేయటం మానకూడదండి. ఆయన నిన్ను ఏ స్థితిలో అయితే నిన్ను ఉంచాడో ఆ స్థితిలోనే నువ్వు నమ్మకంగా ఉండాలి, ఆ స్థితిలోనే దేవుని సేవించాలి. దేవుడు నిన్ను ఏ స్థితిలో ఈరోజు పెట్టాడో ఆ స్థితిలోనే దేవుణ్ణి సేవించడం మనము మరవకూడదండి. ఆ స్థితిలోనే దేవుణ్ణి సేవించుకుంటూ మనము ముందుకు వెళ్ళిపోతుండాలి. విశ్వాసము కలిగి ఆయనతో నడిచినప్పుడు దేవుడు ఆయన సమయంలో మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. ఆయన సమయంలో మనల్ని ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. సో మనం ఎప్పుడు కూడా ఇతరులను చూసి, ఇతరుల ఆశీర్వాదాలను చూసి మనలో ఉన్న ఆనందాన్ని మనము పోగొట్టుకోకూడదండి. హల్లెలూయా. సో దేవుడు మరి నువ్వు ఉదయాన్నే లేవగానే నీ హృదయంలో ఒక నిరుత్సాహం ఉందేమో, మేబీ మరి దుఃఖంగా నువ్వు లేస్తున్నావేమో, ఉదయాన్నే లేవగానే నీ హృదయంలో ఆనందం లేకుండా ఒక బాధతో నువ్వు లేస్తున్నావేమో ఉదయాన్నే. మరి ఇదేంటి, నా జీవితం ఏంటి, ఇలాగే ఉందేంటి, నా జీ ఎలా ఉన్నానో నా జీవితంలో నేను అలాగే ఉండిపోయాను, నా జీవితంలో ఇంకా ఆశీర్వాదాలు ఇంకా నేను అనుభవించట్లేదు ఏంటి అని ఒక నిరుత్సాహం నీకు కలుగుతుందేమో. మేబీ మరి నిరుత్సాహం కలుగుతుందేమో మరి నీకు సహోదరుడా సహోదరి, నీ భయం కలిగి ఉన్నావేమో నీ ఫ్యూచర్ గురించి, నీ ఫ్యూచర్ గురించి నువ్వు భయపడుతున్నావేమో సహోదరుడా సహోదరి, నీ ఫ్యూచర్ గురించి భయపడుతున్నావేమో. కానీ ఈ రోజు నేనేం చెప్తున్నానంటే, మన జీవితంలో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడు సిలువలో. సో ఆయన మనకున్నాడు. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడంటే ప్రాణము పెట్టునంతగా ఆయన మనల్ని ప్రేమించాడండి. ఆయన మన జీవితంలో ఉన్నాడు. ఆయన శాంతికి కర్త అయి ఉన్నాడు. ఆయన ప్రేమిస్తున్నాడు. మనకు మనకు నిరీక్షణ లేనప్పుడు ఆయన మన జీవితంలోకి వచ్చి మరి ఆయన జీవితంలోకి వచ్చి విస్తారమైన నిరీక్షణ మనకి ఇయ్యాలనుకుంటున్నాడు. హల్లెలూయా. మరి ఆయన ఎంత ప్రేమిస్తున్నాడో, మనల్ని ఎంతగా ఆశీర్వదించాలని ఆయన ఎంత ఆశపడుతున్నాడో మనం తెలుసుకుంటే, thus he is with us. మనకు ఆయన మనకు తోడుగా ఉన్నాడు. సో మనకు నిరీక్షణ ఆ మరి నీ జీవితంలో ఈ లోకంలో అయితే మనకి ఏ నిరీక్షణ లేదండి. ఈ లోకంలో మనము క్రీస్తును కలిగి ఉంటే విస్తారమైన నిరీక్షణ మనం కలిగి ఉండొచ్చంట. హల్లెలూయా. కానీ ఈ లోకంలో మనం జీవిస్తే మనకు నిరీక్షణనే లేదండి. హల్లెలూయా. కానీ దేవుడు మనకు ఆ అంధకార రాజ్యములో నుండి విడుదల చేసి మళ్ళీ వెలుగు రాజ్యంలోకి మనల్ని ట్రాన్స్లేట్ చేశాడంట. దేవుని రాజ్యంలోకి మనల్ని ప్రవేశపెట్టాడంట. ఎందుకు అనంటే ఆయనలో మనకు జీవమున్నది. ఎందుకంటే ఆయనలో మనకు ఆశీర్వాదాలు ఉన్నాయి. ఎవరైతే యేసు క్రీస్తుని విశ్వసిస్తున్నారో వాళ్ళు నీతిమంతులు. హల్లెలూయా. వాళ్ళు నీతిమంతులు కాబట్టి నీతిమంతుని తల మీద ఆశీర్వాదాలు ఉన్నాయి. హల్లెలూయా.